హాయ్ అండి, హలో ఎవరివన్, నేను మీ Shailaja. Welcome to Sailaja sarees collection అండి. ఈరోజు నేను చూపించబోయే శారీస్ వచ్చి షిఫాన్ శారీస్ అనమాట. రెగ్యులర్గా యూస్ చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కగా వాషింగ్ మిషన్లో కూడా వేసేయచ్చు, హ్యాపీగా క్యారీ చేయొచ్చు. లైట్ వెయిట్ అయితే వస్తుంది శారీస్. చక్కగా మీరు ఇంటి దగ్గర ఉండే వాళ్ళు రెగ్యులర్గా యూస్ చేసుకుంటారు కదండి, చక్కగా బయటకు వెళ్ళినా కూడా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇలా వాడేవారైతే ఈ శారీస్ని మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఈ శారీస్ వస్తున్నాయి. మీకు ఈ శారీస్ అనేది ఏ శారీ అయినా మీరు 3 శారీస్ అనేది మీరు పర్చేస్ చేసుకోండి. 3 శారీస్ పర్చేస్ చేసుకుంటే మీకు 999 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో మీకు శారీస్ అనేది వస్తుందండి. మీకు 3 శారీస్ కూడా మీకు నేను చూపించే ప్రతి శారీలో ఏ మోడల్ తీసుకున్నా పర్లేదు, ఇదే తీసుకోవాలని లేదు. నెక్స్ట్ ఇంకొక శారీ నచ్చితే ఇంకొక శారీ, అట్లా మీకు ఏది నచ్చితే అది 3 అనేది పెట్టుకోండి. ఆర్డర్ అనేది 3 అనేది ఇలా ఆర్డర్ పెట్టుకుంటే మీకు 3 శారీస్ కూడా ఓన్లీ 1000 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో మీకు శారీస్ అనేవి వస్తున్నాయండి. ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి మీకు 500 ఫ్యాబ్రిక్ వచ్చి చూడండి ఎంత బాగుందో. మీకు షిఫాన్ శారీలో లేజర్ ఉంటుంది, షిఫాన్ ఉంటుంది, ఇలా మీకు జార్జెట్ ఉంటుంది, అట్లా ఉంటాయి కదా. మీకు ఈ ఐటమ్ అయితే షిఫాన్ శారీ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా స్మూత్గా ఉందన్నమాట. చూసారు ఎంత బాగుందో. కలర్స్ కూడా చూడండి, ప్రతి ఒక్క శారీని నేను చూపించుతాను. దీనిలో మీకు ఓపెన్ చేయడానికి అంటే స్పెషల్గా ఏం లేదు, ఓపెన్ చేయమన్నా ఒక మోడల్ అయితే ఓపెన్ చేస్తాను, కాకపోతే అన్ని శారీస్ ఓపెన్ చేయలేం కదా. ఒక్కసారి చూడండి శారీని. బోర్డర్ అయితే మీకు పింక్ బోర్డర్ అట్లా వచ్చింది. పళ్ళు కూడా మీకు పింకే వస్తుంది, బ్లౌజ్ కూడా అదే వస్తుంది, కాంట్రాస్ట్. చాలా బాగుంటున్నాయండి శారీస్ అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు 3 శారీస్ తీసుకుంటే 1000 రూపీకి వస్తుందండి. లేదు మేము సింగిల్గానే తీసుకుంటాం, మాకు 3 అవసరం లేదు, మాకు 3 శారీస్ మేము ఏం చేసుకుంటాం, మాకు ఒక్క పీస్ చాలు అన్నా కూడా మీకు ఒక్క పీస్ కూడా ఇస్తామండి. సింగిల్ పీస్ కూడా ఇస్తాము. కానీ సింగిల్ పీస్ తీసుకుంటే 350 రూపీస్కి అనేది ఇవ్వడం జరుగుతుందండి. 350 రూపీస్ free shipping. ఓకేనండి. మీకు ఈ శారీస్ ఎవరికి కావాలన్నా కూడా వెంటనే ఆర్డర్ అనేది చేసుకోండి. ఈ ఆఫర్ని మీరు చూసిన వెంటనే చక్కగా మీకు ఐటమ్ నచ్చింది అంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఎందుకనంటే నచ్చిన కలర్ నచ్చినట్టు తీసుకోవచ్చు, తక్కువ బడ్జెట్లో వస్తుంది. ఈ శారీ అయితేనండి 500 రూపీస్, 550 రూపీస్ అమ్మిన శారీస్ అండి. మీకు ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. అందుకే 3 పీస్ కాంబో లాగా మీకు 3 పీస్ అని చెప్పేసి మీకు కలిపి పెట్టేస్తున్నాము. 3 కూడా మీకు 1000 రూపీస్కే వస్తున్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీకు చక్కగా 5 మీటర్లన్నర ఫుల్ ఉంటుందండి. మొత్తం 6 మీటర్ల 30 పాయింట్లు శారీ అయితే వస్తుంది. ఎవరికైనా కూడా సరిపోతుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, చిన్ని చిన్ని బుటీతో బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. బోర్డర్ అయితే పింక్ కలర్ ఉంది కదండి, బ్లౌజ్ కూడా మీకు పింకే వచ్చింది. నెక్స్ట్ పళ్ళు పాటు అనమాట.
పళ్ళు చూడండి, పళ్ళు అనేది పింక్ ఇవ్వలేదు, రన్నింగ్ కలరే ఇచ్చారనమాట. శారీ ఎంత ఆల్ ఓవర్ డిజైన్ చాలా బాగుందండి. శారీ అయితే ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది. నేను అలా ప్రతి శారీ కూడా చూపించుతాను, ప్రతి శారీ చూపించుతాను. ఏ శారీ అయినా కూడా మీకు 3 పీస్ 1000 రూపీ, 999 రూపీస్కే మీకు ఫ్రీ షిప్పింగ్లో మీకు అనేది ఇవ్వడం జరుగుతుంది. లేదు అంటే కనుక ఒక పీస్ కావాలన్నా రెండు పీసులు కావాలన్నా కూడా మీకు 350 అనేది కంపల్సరీగా పే చేయాలి ఉంటుంది. ఓకేనండి, ఒక 20 రూపీస్ ఎక్స్ట్రా అనేది ఉంటుందన్నమాట. ఓకేనా, నెక్స్ట్ కలర్స్ చూసేద్దామండి. ఇప్పుడు నేను చూపించిన డిజైన్లో కలర్స్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. బాడీ హగ్గింగ్ ఉంటుంది, మీరు ఎట్లయినా వాష్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎంత ఈజీగా క్యారీ చేయొచ్చో, చక్కగా ఉంది క్లాత్ అయితే, ఎవ్వరు మిస్ చేసుకోవద్దనే చెప్తాను. వీడియో చూసిన వెంటనే ఆర్డర్ అనేది చేసుకోండి. ఎందుకని అంటే ఒక్కొక్క కలరు అయిపోతూ ఉంటుంది, ఫాస్ట్గా బుక్ చేసుకోకపోతే మీరు అడిగిన కలర్ మళ్ళీ ఇంకొకటి ఇవ్వలేకపోవచ్చు. అందుకే మీరు ఫాస్ట్గా వీడియో చూసిన వెంటనే అనేది ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ చూడండి, pink colour and navy blue combination అనమాట. Next sea green and lavender వస్తుందండి, డార్క్ లెవెండర్ కలర్ తోటి బోర్డర్ అయితే ఉంది. Next navy blue colour and pink colour combination. చాలా బాగున్నాయండి శారీస్, అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా ఫాస్ట్గా ఉండాలి మీరు. నెక్స్ట్ ఈ శారీ అయితే ఎటువంటి బోర్డర్ ఉండదు, శారీ మొత్తం చక్కగా ఇలా వస్తుందన్నమాట. కొంచెం మిడిల్ ఏజ్ వారికి కూడా చాలా బాగుంటుంది ఈ డిజైన్ అయితే. లైట్ కలర్ వస్తుంది శారీస్, చక్కగా మీకు చామన్ ఛాయ్ అట్లా కలర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. నీట్గా ఉందండి ఫ్యాబ్రిక్, ఫస్ట్ బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చి అరిటాకు పచ్చ అంటారు కదా, చూడండి ఎంత బాగుందో. Next colour light orange, light orange colour. ఒక్కొక్క కలర్కి 4 పీసెస్, 3 పీసెస్, 2 పీసెస్ అట్లా ఉన్నాయి ఒక్కొక్క డిజైన్ కండి. ఈ డిజైన్కి వచ్చి లెవెండర్, లెవెండర్ అనేది ఇప్పుడు అసలు టాప్ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి. ఆరెంజ్ ఒకటి, లెవెండర్ ఒకటి చాలా చాలా ఫాస్ట్గా నడుస్తున్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చి గ్రే కలర్. చూడండి, నీకు ఇప్పటి వరకు నేను చూపించినట్లు బోర్డర్కి అయితే ఏం రాలేదు. ఇప్పుడు నేను చూపించే వాటికి బోర్డర్ అనేది ఇదిగోండి చిన్నగా లేస్ అనేది ఇట్లా వస్తుంది, థ్రెడ్ లాగా. ఓకేనండి, కట్ వర్క్ లాగా స్లైట్ కట్ వర్క్.
కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు సింగిల్ పీస్ కావాలన్నా కూడా ఇస్తామండి, మాకు ఒక్క పీస్ చాలు అన్నా కూడా ఇస్తాము. ఒక్క పీస్ అంటే 350 పడుతుంది. 350 కూడా చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ అండి. మీకు 500 రూపీస్ 550 పడే శారీ అంటే మీకు 200 150 లెస్ అవుతుంది కదా. మీకు చాలా తగ్గింపులో వస్తున్నాయండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది కదండి. నెక్స్ట్ కలర్ వచ్చి చక్కగా బ్రౌన్ కలర్. ఈ బ్రౌన్ కలర్ శారీ ఎవరికి నచ్చితే వెంటనే వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఈ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చి సంపంగి కలర్. ఈ డిజైన్లో వచ్చి చూడండి, కలర్స్ కూడా ఇవి పేస్టల్ కలర్స్ లాగా చక్కగా క్లాసీగా ఉంటుందండి. కలర్ కూడా క్లాసీగా ఉంటుంది. ఈ శారీస్ కట్టుకున్నాక అబ్బా ఏ శారీస్ కట్టుకోబుద్ది అవ్వదు, అంత లైట్ వెయిట్లో ఉంది శారీ అయితే. చక్కగా స్మూత్ అయితే ఉంది, ఫీల్ కూడా చాలా స్మూత్గా హాయిగా ఉంటుంది శారీ కట్టుకుంటే. చూడండి ఎంత బాగుందో చాక్లెట్ కలర్. ఓకేనండి. నెక్స్ట్ వచ్చి చూడండి, లెవెండర్ కూడా కాదు, ఇది లైట్ గ్రే వస్తుంది అనమాట. చాలా బాగుంది శారీ అయితే. చూసారు ఎంత బాగుందో. ఇంకొక కలర్ కూడా చూపించుతాను. ఇది నేను ఫస్ట్ చూపించానండి, గ్రే కలర్ వస్తుంది అని చెప్పాను కదా, సేమ్ ఆ డిజైన్లో శారీ అనమాట ఇది. చూసారా, పెసర్ గ్రీన్ వచ్చింది. నెక్స్ట్ నాచ్ గ్రీన్ వస్తుంది. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, నాచు గ్రీన్ కలర్ అనమాట. దీంట్లో కలర్స్ అనేవి ఏమీ ఉన్నట్లేవు ఈ డిజైన్లో. నెక్స్ట్ వచ్చి నేవీ బ్లూ, ఎల్లో బోర్డర్, అంతా కూడా ఎల్లో ఫ్లవర్స్ తోటి పింక్ ఫ్లవర్స్ తోటి చాలా బాగుంది శారీ. నెక్స్ట్ కలర్ వచ్చి గోధుమ రంగు కలర్ అంటారండి ఇది. దీన్ని బాగా లైట్ కలర్ అనమాట. దానికి సీ గ్రీన్ బార్డర్ అయితే వస్తుంది చిన్నగా. దానికి మళ్ళీ ఇలా కట్ వర్క్ అయితే వచ్చింది థ్రెడ్ తోటి. ఓకేనండి, ఐటెం బాగుంది కదా అసలు, చాలా అంటే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ షిఫాన్లో ఈ ఫ్యాబ్రిక్ చూపించుతున్నాను కదా, నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వేరే ఉంటుంది, అది కూడా చూపిస్తా ఇదే ప్రైస్లో. Grey and pink combination. మీకు క్లియర్గా ఫోటో తీసుకోవడానికి అర్థమవుతుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ ఏ శారీ నచ్చితే ఆ శారీని ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. ఓకేనండి. ఫోన్పే చేయడానికి నేను స్క్రీన్ పైన మీరు అడిగిన వెంటనే, మీరు మెసేజ్ చేసిన వెంటనే నెంబర్ అనేది ఇస్తాను. గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాల్సి ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓకేనండి. మీ అడ్రస్ సెండ్ చేయండి, కరెక్ట్ అడ్రస్ సెండ్ చేయండి, మిస్టేక్స్ లేకుండా. ఆ అడ్రస్ ప్రకారం కొరియర్ అనేది మీకు 4 డేస్లో అనేది మీకు వచ్చేస్తుంది మీ ఇంటికి. ఎంత బాగుందో కలర్ కదండి, చాలా బాగుంది కదా కలర్.
మీకు ట్రాకింగ్ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ట్రాకింగ్ కూడా మీకు 4 డేస్లో వస్తుందండి. అసలు చెక్ చేసుకునే పని కూడా ఉండదు, ఎవరు చెక్ చేయట్లేదు. ఎవరు కనీసం ఒక 1 వీక్ శారీ రాలేదు అంటే అప్పుడు మేడం రాలేదు అసలు ఏంటి ఒక్కసారి నెంబర్ చెప్పండి, ట్రాకింగ్ నెంబర్, లేకపోతే మేము చెక్ చేసే మీరే చెక్ చేసి చెప్పండి అని అడుగుతున్నారు. ఎక్కడోనండి, ఎప్పుడో ఏదన్నా కొంచెం ఆన్లైన్ ప్రాబ్లం ఉన్నా, లేదు అంటే కొంచెం సర్వీసు కొంచెం ఏదైనా ఇబ్బంది ఉన్నా, వాతావరణం సహకరించకపోయినా, లేకపోతే ఇక్కడ మాకు ఏంటంటే పోస్టల్ సర్వీస్లో ఈ సిగ్నల్స్ సరిగా ఉండక కొంచెం అక్కడ కొంచెం ప్రాబ్లం అవుతుంది. మొన్న ఒక 2-3 డేస్ అస్సలు పనిచేయలేదండి, సర్వర్లో అస్సలు పనిచేయలేదు. మీకు ఒక 2-3 డేస్ నుంచి బుక్ అయినవన్నీ నా దగ్గరే ఉన్నాయి. ఈ రోజే కొరియర్ వేసామన్నమాట. అవి మీకు 3 డేస్ 4 డేస్లో వచ్చేస్తుంది, నో ప్రాబ్లం. బుక్ చేసుకున్న వారు మీరేం టెన్షన్ పడొద్దు, ఒక 4 డేస్లో అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ చూడండి. ఇప్పటి వరకు మీకు షిఫాన్ చూపించాను కదా. నెక్స్ట్ ఇప్పుడు ఈ శారీస్ వచ్చి మీకు కలంకారీ డిజైన్తో ఇలా బార్డర్ అనేది పింక్ బార్డర్తో హైలైట్ అవుతుంది. అంతా కూడా లైన్స్ చూడండి, దీంట్లో అడ్డంగా లైన్స్ అయితే వచ్చినాయి. ఇలా సాటిన్ లైన్ ఒకటి వచ్చింది, సిల్వర్ జరీ లైన్ అయితే వస్తుంది. మీకు కనిపిస్తుందో లేదో శారీ ఎంత భలే షైనీగా ఉంటుందండి. ఇది కూడా లైట్ వెయిట్ అండి శారీ. అంత సిల్వర్ డిజైన్ ఉంది కదా, క్రీమ్ డిజైన్. ఇలా ఒక సాటిన్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ దాని కింద ఇట్లా జరీ లైన్స్ అనమాట, సిల్వర్ జరీ లైన్స్ అట్లా వస్తుంది. షైనీగా ఉంటుంది, కొంచెం మెరుస్తూ ఉంటుంది శారీ. అయితే ఫ్యాబ్రిక్ అయితే మీకు దానంత స్మూత్నెస్ అయితే ఉండదండి. అంటే క్వాలిటీ బాగుంటుంది, లైట్ వెయిటే ఉంటుంది, మనకి కట్టుకున్నా చక్కగా కంఫర్టబుల్గానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి లేజర్ క్వాలిటీ వచ్చినట్టు, షిఫాన్ క్వాలిటీ వచ్చినట్టు బాగా స్మూత్గా అయితే ఉండదు అనమాట. బాగా ఇలా మెత్తగా ఉండదు అంతే. ఓకేనండి, ఈ శారీస్ ఇప్పుడు చూద్దాము. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి. 3 పీసెస్ కూడా మీకు 999 రూపీసే. లేదు సింగిల్ తీసుకుంటానన్నా డబల్ తీసుకుంటానన్నా కూడా 350 అనేది పే చేయాల్సి ఉంటుంది. గంధం కలర్ అండి, చక్కగా చూడండి ఎంత బాగుందో. Maroon border and green border, double border వస్తుంది. గ్రీన్ బార్డర్ వస్తుంది, మెహందీ గ్రీన్. నెక్స్ట్ వచ్చి మెరూన్ బార్డరు, దాని మీద ఇలా నెమళ్ళ డిజైన్తో హైలైట్ అవుతుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మొత్తం కలంకారీ డిజైన్ అండి మీకు. నెక్స్ట్ కలర్ వచ్చి maroon colour, maroon and yellow కాంబినేషన్లో ఉన్న శారీ చూడండి ఎంత బాగుందో. ఎల్లో బార్డర్ అయితే వస్తుంది చక్కగా, పైన సీ గ్రీన్ బార్డర్ వచ్చింది. మళ్ళీ ఆ పైన నెక్స్ట్ శారీ అంతా మెరూన్ వచ్చింది. చాలా బాగున్నాయి కదండి ఈ కలంకారీ శారీస్ కూడా, చాలా బాగున్నాయి. ఆ డిజైన్ వచ్చి సూపర్గా ఉంది. నెక్స్ట్ నేవీ బ్లూలో వచ్చింది మళ్ళీ ఆ డిజైన్ చూడండి, చాలా బాగుంది కదా.
ఇది కూడా సీ గ్రీన్లో డార్క్ వస్తుందండి. చాలా బాగుంది శారీ. మీకు ఇప్పుడు చూపించే వాటిల్లో ఏ శారీ అయినా సరేనండి, ఏ శారీ అయినా 3 అనేది కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మీకు ఇంకొక మోడల్ అనమాట. ఇప్పుడు కలంకారీ మోడల్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంకొక మోడల్ చూపించుతాను. సేమ్ పైన కింద ఇలా ప్లెయిన్ బోర్డర్ వస్తుంది. శారీ ఎంత అడ్డంగా జరీ లైన్స్ అయితే ఉంటున్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గానే ఉంది. ఇది కూడా చూసారా, మీకు అర్థమవుతుంది కదా ఎంత లైట్ వెయిట్ ఉందో శారీ. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉందండి, ఈజీగా క్యారీ చేయొచ్చు. ఓకేనండి, మీకు అర్థమైంది కదా, ఈజీగా క్యారీ చేయొచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది, ట్రాన్స్పరెన్సీ ఏముండదు. చక్కగా వాషింగ్ మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. నీట్గా బయటికి కట్టుకెళ్ళినప్పుడు కూడా కొంచెం షైనీ అనేది ఉంటుంది. అడ్డంగా సిల్వర్ లైన్స్ వచ్చినాయి కాబట్టి కొంచెం శారీ అనేది కొంచెం షైనీగా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చి కొన్ని కొన్ని 2 2 పీసెస్ అట్లా కూడా వచ్చినాయండి. చూడండి, ప్యారెట్ గ్రీన్, అది టమోటా రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. అంతా ఫ్లవర్ టేస్ట్ ఉంది ఇదంతా. చాలా బాగుంది శారీ, మంచి షైనీగా ఉంది. రీజనబుల్ ప్రైస్ అనమాట ప్రైస్ కూడా. నెక్స్ట్ వచ్చి లెవెండర్ కలర్, ఎంత బాగుందో చూడండి. లెవెండర్ కలర్కి లెమన్ ఎల్లో బోర్డర్ అయితే వచ్చిందండి. ఫ్లవర్ టేస్ట్ చాలా బాగుందండి ఇది. నెక్స్ట్ కలర్ వచ్చి green colour, green and pink బార్డర్తో హైలైట్ అవుతుంది. నెక్స్ట్ కలర్ వచ్చి blue colour sari and మెంత్ yellow colour border వస్తుంది. ఇది కూడా ఫ్లవర్ టేస్ట్ అనమాట. నెక్స్ట్ చక్కగా టమోటో రెడ్ వస్తుందండి. టమోటో రెడ్కి blue colour border, plain border అనమాట. చాలా సింపుల్గా ఉన్నాయి, చాలా అందంగా ఉంది సారీ. కట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి. బ్లౌజ్ బార్డర్ కలరే బ్లౌజ్ అయితే వస్తుంది మీకు ప్రతి శారీకి కూడానండి. మీకు బార్డర్ ఏ కలర్ అయితే ఉందో సేమ్ బ్లౌజ్ కూడా సేమ్ ఉంటుంది. ఇది పింక్ కలర్ అండి, pink and yellow border, mustard yellow colour border. ఓకేనండి, ఇది ఫ్లవర్ టేస్ట్. ఇది ఇక్కడికి అయిపోయినాయి. నెక్స్ట్ సేమ్లో మళ్ళీ దానిలోని మీకు అదే బార్డర్లో డిజైన్ మారుతుంది. ఓకేనండి, ప్లెయిన్ బార్డర్, గోధుమ రంగు శారీ, దానిలోనే సెల్ఫ్ డిజైన్ అనమాట. సెల్ఫ్ డిజైన్ కూడా చాలా బాగుంది. మెరూన్ బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ వస్తున్నాయి చూడండి. అంత లైట్ షార్ట్, క్లాసీ లుక్ ఉంటుంది. చూడండి, grey colour, light grey, చక్కగా బ్లూ షేడ్లో డార్క్లో మీకు సెల్ఫ్ డిజైన్ బోర్డర్ అయితే మీకు పింక్ బోర్డర్ అయితే వస్తుంది.
ఇవన్నీ కూడా చాలా డీసెంట్గా ఉంటాయండి. నెక్స్ట్ కలర్ వచ్చి పిస్తా గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ బ్లూ బార్డర్, లావెండర్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చి పింక్, పింక్ కలర్కి బ్లూ బార్డర్. చాలా క్లాసీగా ఉన్నాయండి, చాలా క్లాసీగా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చి చక్కగా సపోటా కలర్కి నావీ బ్లూ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ లావెండర్ కలర్, లావెండర్ కలర్కి గ్రీన్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఏం గ్రీన్ అనాలి, బాగా లైట్ గ్రీన్ వస్తుంది, దానికి చక్కగా వైన్ కలర్ బార్డర్. ఈ డిజైన్లో ఇప్పుడు నేను చూపించిన కలర్స్ ఇవి కూడా సేమ్ అండి. 3 పీసెస్ కూడా 999 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో మీకు శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఇప్పుడు నేను ఇంకొక డిజైన్ చూపిస్తాను, అది ఫ్యాబ్రిక్ మళ్ళీ మారుతుంది. మీకు ఫ్యాబ్రిక్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా నేను. ఫస్ట్ చూపించింది షిఫాన్ శారీస్ అన్ని చాలా స్మూత్గా ఉంటాయి. నెక్స్ట్ చూపించింది షైనీగా ఉంటుంది ఫ్యాబ్రిక్, అంటే మధ్యలో మిడిల్లో మీకు సిల్వర్ లైన్స్ అనేది రావడం వల్ల చాలా షైనీగా ఉంటుంది శారీ. అది దానంత స్మూత్ ఉండదు, కానీ లైట్ వెయిట్ అయితే ఉంటుంది, అంత మెత్తగా ఉండదు. ఎందుకనంటే మీకు మిడిల్లో జరీ లైన్ వచ్చింది కాబట్టి మీకు అలా అంత స్మూత్ బాడీ హగ్గింగ్ ఉంటుంది, కాకపోతే అంత స్మూత్ రాదు. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు ఇంకొక మోడల్ అండి. ఇది కూడా పేస్టల్ షేడ్సే ఉన్నాయి కలర్స్ అన్నీ కూడాను. ఇది కూడా పిస్తా గ్రీన్ వస్తుంది. ఇది కాంట్రాస్ట్ బోర్డర్ బ్లౌజ్ అట్లా ఏం లేదండి, సేమ్ శారీ ఏదైతే వస్తుందో అదే కలర్ పళ్ళు ఉంటుంది, అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ అనమాట. చూసారా, దానికి కూడా అడ్డంగా మీకు సిల్వర్ లైన్స్ అనేది ఉంది. మంచి టిష్యూ లాగా చక్కగా మంచి షైనీగా డీసెంట్ లుక్ అయితే ఉందండి శారీ, చాలా బాగుంది. మేము కొంచెం బ్రైట్ కలర్స్ కట్టుకోము, మేము కొంచెం మా ఏజ్ పెద్దగా ఉంది, మేము అంత బ్రైట్ కలర్స్ కట్టుకుంటే మాకు బాగోదు అనుకునే వారి కోసం అయితే ఇట్లాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఓకేనండి. నెక్స్ట్ కలర్ వచ్చి అంటే డీసెంట్ లుక్ ఉంటుంది. బ్రైట్ కలర్స్ ఇష్టపడిన వారికైతే ఈ శారీస్ అనేది చాలా బాగుంటుంది. కొంతమందికి బ్రైట్ ఇష్టం, కొంతమందికి లైట్ ఇష్టం, ఎవరికి ఏది కావాలి అంటే అది చూస్ చేసుకోండి. చాలా బాగుంది కలర్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. దాని మీద ఈ వైట్ పెయింట్ క్రీమ్ పెయింట్ లాగా చక్కగా ఉంది, చూసారా ఎంత బాగుందో, అంటే డిఫరెంట్ ఉంది మోడల్, చక్కగా డిఫరెంట్గా ఉంది. ఓకేనండి. ఇవి కూడా 3 శారీస్ మీకు 999 రూపీస్కే అవైలబుల్గా ఉన్నాయండి.
గ్రే కలర్ చూడండి ఎంత బాగుందో. గ్రేలో కూడా చాలా షేడ్స్ ఉంటున్నాయండి. ఇది చూడండి ఎంత బాగుందో, అసలు ఎంత క్లాసీగా ఉంది కదా. చాలా బాగా నచ్చింది నాకు ఈ కలరు. ఆ డిజైన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి బ్రౌన్ కలర్ అండి, బ్రౌన్ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చి చాక్లెట్ కలర్, చాక్లెట్ కలర్. ఈ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చి పిస్తా గ్రీన్లో లైట్ కలర్ అండి. పిస్తా గ్రీన్లోనే లైట్ వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చి చూడండి, ఇదొక మంచి కలరు. ప్యారెట్ గ్రీన్ కాదు, పిస్తాలో డార్క్ కాదు, అట్లా మంచి కలర్, చాలా బాగుంది. వైరాక్ పచ్చ అట్లా కూడా కాదు, ఇది చాలా బాగుంది కలర్ అయితే. పెసర గ్రీన్లో లైట్ వస్తుంది అనుకుంటా. నెక్స్ట్ కలర్ వచ్చి ఇది కూడా న్యూ కలరే. చాలా బాగున్నాయి కదండి శారీస్ అన్నీ కూడా. ఈ ఆఫర్ని మీకు నచ్చినట్లయితే వెంటనే గ్రాప్ చేసుకోండి. చాలా చాలా బాగున్నాయి. మీకు 3 పీస్ కావాలన్నా 3 పీస్ అనేది నాకు టిక్ మార్క్ అనేది పెట్టి వాట్సాప్లో మెన్షన్ చేయండి. లేదు అంటే కనుక సింగిల్ పీస్ కావాలన్నా డబుల్ పీస్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఓకేనా అండి? మీకు ఈ ఐటమ్ నచ్చింది అంటే కనుక ఒక లైక్ అనేది చేయడం మర్చిపోకండి. ఫస్ట్ టైం చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అమ్మా.